ప్రజాపాలన విజయోత్సవాలలో భాగంగా ఈ నెల ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలలో ముగింపు వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు సీఎస్ శాంతికుమారి తెలిపారు. విజయోత్సవాల ముగింపు వేడుకల నిర్వహణ ఏర్పాట్లపై సచివాలయంలో ఆమె ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఉత్సవాల చివరి మూడు రోజుల్లో సచివాలయ ప్రాంగణంలో సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరిస్తారని శాంతికుమారి తెలిపారు. మూడు రోజులు సినీ ప్రముఖుల మ్యూజికల్ నైట్, నగరంలోని ప్రముఖ హోటళ్లు, డ్వాక్రా రెస్టారెంట్లు, సంస్థల స్టాళ్లు ఏర్పాటు చేస్తామన్నారు. భారీ ఎత్తున drone show, laser show, cracker show ఉంటాయని వివరించారు. డిసెంబర్ ఏడున వందే మాతరం శ్రీనివాస్ బృందం, ఎనిమిదిన రాహుల్ సిప్లిగంజ్, తొమ్మిదిన తమన్ సినీ సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయని తెలిపారు. పెద్ద సంఖ్యలో ప్రజలు వచ్చే అవకాశం ఉన్నందున తాగునీరు, టాయిలెట్లు, భద్రత, పార్కింగ్ సౌకర్యం ఏర్పాటు చేయాలని అధికారులను సీఎస్ ఆదేశించారు. ప్రధానంగా తొమ్మిదిన తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి లక్షల మంది హాజరయ్యే అవకాశం ఉందని తగిన ఏర్పాట్లు చేయాలన్నారు. ఈ ఏర్పాట్ల పర్యవేక్షణకు సంబంధిత శాఖల అధికారులతో ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తామని శాంతికుమారి వెల్లడించారు.